అస్సలాము అలైకుం, హాయ్ హలో అందరికీ. ఈరోజు రెసిపీ మటన్ ఫ్రై. ఇలా మటన్ ఇలా కేజీ తీసుకున్నానండి. ఇలా మంచిగా కడిగి ఇందులో కట్ చేసుకున్న ఆనియన్, టమోటా, అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత బ్లాక్ పెప్పర్, గరం మసాలా, కారం, చిటికెడు పసుపు ఇలా వేసి ఇందులో రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి.
आप नहीं, क्योंकि अस्पताल में मैं सबके सामने तमाशा नहीं बनना चाहता। मुझे लगता है कि तुम्हें ये लगने लगा है कि मुझे मरीजों का इलाज करना नहीं आता।
వేసిన తర్వాత ఇందులో వాటర్ వేసుకోవాలి.
आप ऐसे कहते थे, ऐसे कहता था।
ఇలా వాటర్ వేసిన తర్వాత కుక్కర్ని క్లోజ్ చేసి ఇంకా ఇలా కుక్కర్ క్లోజ్ చేసి ఇంకా స్టవ్ పైన పెట్టేయడమే.
तो फिर तुम मेरे ऑर्डर्स के खिलाफ। उन्होंने तो कभी ऐसा नहीं कहा। लेकिन कभी उन्होंने मना भी तो नहीं किया।
ఇలా పెట్టిన తర్వాత 5 విజిల్స్ వస్తే క్లోజ్ చేసేసి ఇలా ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసి ఇలా కరివేపాకు వేసుకోవాలి.
आप कभी आपने टेप रिकॉर्डर रेडियो पे रख के देखिए, बड़ा मजा आएगा। संगीत जादू कर सकता है। क्यों स्वामी जी? संगीत एक समंदर है और समंदर में मछली रोती है।
ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత ఇలా మనం కుక్కర్లో చేసుకున్నాం కదా, ఆ మటన్ మొత్తం ఇందులో వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి.
क्या? क्योंकि वो मछली को पकड़कर तेल में डालकर फ्राई करके खा जाते हैं, इसलिए मछली रोती है।
ఎంత గ్రేవీ కావాలో అలా చూసుకొని ఆఫ్ చేసుకొని కొత్తిమీర చల్లుకోవడమే.
और उसके आंसुओं से सारे समंदर का पानी खारा हो जाता है। संगीत जिंदगी है।
ఎంతో టేస్టీ అయిన మటన్ ఫ్రై రెడీ.
क्यों अब्दुल?
తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
है ना माइकल? हाँ।